Tech Flow Software Solutions Help for Change Charitable Trust ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం మాదిరిగా ఎనిమిది సంవత్సరాలుగా చలికి వణుకుతూ ఎంతో బాధపడుతూ ఏ గూడు లేని రోడ్లపై నిద్రించే అనాథలకి, మతిస్థిమితం లేని వారికి దుప్పట్లు పంపిణీ, ఫుడ్ డొనేషన్స్, మాస్కులు ఉప్పల్ రింగ్ రోడ్డులో అందజేశారు. Tech Flow Software Solutions Help for Change నిర్వాహకులు నవీన్ దండోత్కర్ టీం ఈ దుప్పట్లు పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఉప్పల్ సిఐ కృష్ణమోహన్ రావు, సిఐ శ్రావణ్, మహిళా police station C I Manjula, traffic S I Yaladri, A S I Bharathi Nagabhushanam మాట్లాడుతూ ఇలాంటి కార్యక్రమాలు చేయడం సంతోషమని, ఇలా Tech Flow Software Help for Change Charitable Trust సంస్థ ముందుకు సాగుతూ ఇంకా ఎన్నో పేదల కోసం అలాగే అనాథల కోసం అనేక కార్యక్రమాలు చేయాలని అన్నారు. ఇలా సమాజ బాధ్యతగా అందరూ వచ్చి పేదలకి బాసటగా నిలవాలని అన్నారు. ట్రస్ట్ నిర్వాహకుడు నవీన్ దండోట్కర్ మాట్లాడుతూ రోడ్లపై ఉంటూ రోడ్లపై నిద్రిస్తున్న మతిస్థిమితం లేని వాళ్ళు, అనాథలు ఎంతో మంది ఉన్నారన్నారు. ఎదుటి వాళ్ళకి సహాయం అందించాలన్న ఆలోచన మీలో వస్తే మీరు ఎంచుకున్న విజయం వైపు వెళ్తారు. అలాగే రోజు ఆలయానికి వెళ్ళి పూజలు చేసే కన్నా నెలకోసారి ఒక పేద రోగికి తోచిన సాయం చేస్తే ఎక్కువ పుణ్యం వస్తుందని అన్నారు. చిన్ననాటి నుండే అమ్మా నాన్న అందించిన ప్రోత్సాహ స్ఫూర్తితోనే సేవాభావాన్ని అలవర్చుకున్నానని, అలా అనాథలుగా ఉన్న చిన్నపిల్లల నుండి వృద్ధుల వరకు సేవా కార్యక్రమాలు చేస్తున్నామన్నారు. టెక్ ఫ్లో సాఫ్ట్వేర్ టీం సభ్యులు శ్రీకాంత్ కామ్లేకర్, మాధవి కామ్లేకర్, రమ్య గుట్ట, సౌరవ్ మిశ్రా, శర్మ, వినీత్, వినయ్ కామ్లేకర్, వినయ్ కామ్లేకర్, గౌతమ్, హిమ, భార్గవి, చందన, వృంద మొదలగు వారు పాల్గొన్నారు.
You so much. ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం అనగా ఎనిమిదో సంవత్సరంగా ఉప్పల్లో మనము ఈ ఈవెంట్ చేయడం జరుగుతుంది. ఈ ఈవెంట్కి ముందుగా, ఈ డొనేషన్ ఈవెంట్కి ముందుగా మద్దతు తెలుపుతున్నటువంటి, సపోర్ట్ ఇస్తున్నటువంటి ఉప్పల్ పోలీస్ బృందం, సిఐ కృష్ణమోహన్ సార్ ఆధ్వర్యంలో అండ్ మంజుల మేడం ఆధ్వర్యంలో అండ్ శ్రవణ్ సార్ ఆధ్వర్యంలో, మన లిక్కి ప్ర ప్రశాంత్ రెడ్డి సార్ అండ్ యాలాద్రి సార్ అండ్ భారతి మేడం, చాలామంది నేమ్స్ కొద్దిమంది తెలియదు, చాలామంది సపోర్ట్ చేస్తున్నారు ప్రత్యక్షంగా పరోక్షంగా. వాళ్ళందరికీ కూడా పోలీస్ బృందానికి కూడా thank you so much. అలాగే మీడియా మిత్రులకు కూడా thank you so much. Sir అన్నట్టుగా ఇందాక సో చలికాలం చాలామంది రోడ్డుపై ఎంతోమంది చలికి వణుకుతూ ఉంటున్నారు. సో మనం ఎవ్రీడే జాబ్ చేస్తుంటాం, ఎవ్రీడే పూజలు కూడా చేస్తుంటాం, ఓకే, నో ప్రాబ్లం. బట్ అప్పుడప్పుడు అయినా సరే ఇలాంటి వాళ్ళకి ఒక రోజుకి వన్ టైంలో వీళ్ళకి స్పెండ్ చేసి వన్ డే వీళ్ళకి కాంట్రిబ్యూషన్ చేసినాం అనుకోండి, డెఫినెట్గా మనకి మంచి వస్తుంది. సో మనల్ని చూసి మిగతా వాళ్ళు కూడా మంచి నేర్చుకుంటారని కోరుకుంటున్నాను. అండ్ ఇక్కడ మనకి సపోర్ట్ చేస్తున్నటువంటి టెక్కిఫ్లో సాఫ్ట్వేర్ టీమ్ అయినా సరే, అండ్ ఆర్యన్ ఎన్ఆర్ఐ అయినా సరే, అండ్ మిగతా టీమ్స్ అయినా సరే, thank you so much. అందరికీ పేరు పేరుగా thank you so much. మీరు ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉంటే మేము డెఫినెట్గా ఇంకా చాలా ఈవెంట్లు అనేవి చేయడం జరుగుతుంది. సో ఈరోజు ఎస్పెషల్లీ సపోర్ట్ చేసిన టీమ్స్ అందరికీ కూడా thank you so much. Especially team వాళ్ళ డ్యూటీస్ని కూడా హోల్డ్లో పెట్టుకొని ఇలాంటి సేవా కార్యక్రమంలో ముందుకు వచ్చిన ఈ పోలీస్ అన్నలకి అక్కలకి కూడా thank you so much sir. Thank you, thank you so much, thank you.
అనేది ఒకటి మంచి ఉద్దేశపూర్వకంగా నిర్వహిస్తున్న కార్యక్రమం. ఈ కార్యక్రమంలో బీద వాళ్లకు, ఏజ్డ్ పర్సన్స్కు, అనాథలైన చిన్నపిల్లలకు ఈ చేసే కార్యక్రమంలో చాలా మంచి ఆలోచనలు ఉన్నాయి. మంచి ముందుకు పోవాలని చెప్పేసి ఆలోచన పరంగా మేము కూడా అభినందిస్తున్నాం ఈ చిన్న విషయాన్ని.
టెక్యూఫ్లో సాఫ్ట్వేర్ సొల్యూషన్కు సంబంధించి మన నవీన్ కుమార్ గారు మంచి ఆలోచనతోటి ఈ యొక్క సంస్థను ఏర్పాటు చేసి చాలా ముందుకు నడిపిస్తున్నారు. దీనివల్ల నిరుపేదలు, రోడ్డు మీద ఎవరు లేని అనాథలకు, పిల్ల అనాథ పిల్లలకు వీళ్ళకి చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ఈ చలికాలం సీజన్లో అసలు మనకి ఇంట్లోనే చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. కానీ రోడ్డు మీద వాళ్ళు ఏ విధంగా బతుకుతున్నారనే ఆలోచన ఉంటే దాని ప్రకారంగా అతను మనకు వాళ్ళకు దుప్పట్లు వంటివి పంచడం జరుగుతుంది. ఇలాంటి మంచి కార్యక్రమాలకు ఇతను ఎంతో మందికి స్ఫూర్తిగా నిలుస్తున్నాడు. ఇలాంటి కార్యక్రమాలు ఇంకా ముందు ముందు చాలా చేయాలని చెప్పి నవీన్ గారికి నేను అభినందిస్తున్నాను.